గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఏదైతే ఇరవై తొమ్మిదో డేట్ నాడు గౌరవ కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేసిన రోజు ఒక చరిత్రాత్మకం. మరి ఆ ఆ రోజును మనం ప్రతి సంవత్సరం కూడా గుర్తు చేసుకుంటూ, స్మరణ చేసుకుంటూ, అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ గౌరవ కేసీఆర్ గారి యొక్క గొప్పతనాన్ని, వారు చేసిన నిరాహార దీక్షను ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం మరి మనము ప్రతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. దానికోసం గౌరవ కేటీఆర్ గారు సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా మనం ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, సుభాష్ అన్న గారికి, తిరుపతి అన్న గారికి, అదే హనుమంతరెడ్డి గారికి, కృష్ణారెడ్డి గారికి, మల్లికార్జున గారికి, అదేవిధంగా ఆంజనేయులు గారికి, అన్ని మండలాల పార్టీ ప్రెసిడెంట్లకు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, ఇక్కడ వేచేసిన మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు, ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ బంధువులకు, నాయకులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం. ఈ కార్యక్రమాన్ని మరి మెదక్ పట్టణంలో నిర్వహించాలని చెప్పేసి డిసైడ్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఫ్లెక్సీ ఏర్పాటు కావచ్చు, మిగతా పట్టణ డెకరేషన్ కూడా మరి బాధ్యత తీసుకోవాల్సిందిగా పట్టణ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు మరి అమరవీరుల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని సన్మాన సన్మానించుకునే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. ఒక ఫోటో ఎగ్జిబిషన్ కూడా మనం ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. గౌరవ కేసీఆర్ గారు ఏ విధంగా ఆమరణ నిరాహార దీక్షను మరి ప్రభుత్వం, ఆలనాటి ప్రభుత్వము ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టిందో అలాంటి ఫోటో ఎగ్జిబిషన్ కూడా మనము ఆ రోజు ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. అదేవిధంగా మరి ఆ రోజు ఏదైతే అమరవీరుల స్తూపం ఉందో ఆ స్తూపానికి నివాళులర్పించడం, తెలంగాణ తల్లి మన గౌరవ కేసీఆర్ గారు ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి మరి పూలమాలలు అర్పించి అమ్మవారిని, తెలంగాణ తల్లిని మరి ప్రేయర్ చేసుకోవడం, అదేవిధంగా పాలాభిషేకం. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తి పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి సావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, సాధించిన తెలంగాణ పది సంవత్సరాల అభివృద్ధి దశలో నడిపించిన వ్యక్తి, మరి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా సారే రావాలి, కేసీఆర్ గారే ఉండాలని కోరుకుంటున్న వ్యక్తి, అలాంటి గొప్ప వ్యక్తి యొక్క చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆ రోజు మన కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. కాబట్టి మరి మన నియోజకవర్గం నుండి, మన జిల్లా నుండి కూడా పెద్ద ఎత్తున అన్ని మండలాలకు వెళ్ళి కూడా అందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే కేసీఆర్ యొక్క దీక్షా దివస్ గురించి ప్రజల్లోకి ప్రజలందరికీ తెలిసినప్పటికీ కూడా మరొకసారి ఈ దీక్షా దివస్ యొక్క గొప్పతనాన్ని మరి మనము స్మరణ చేసుకుంటూ ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి ఈ ఈ దీక్షా దివస్ యొక్క విషయాన్ని మరి ఇప్పుడు వచ్చిన యూత్కు ముఖ్యంగా మరి ఇప్పుడు అప్పుడు ఉద్యమం జరుగు